కొత్తది చెప్పాలి అనేమి నియమం లేదు. ఇప్పుడు ప్రాణాయామం, కొత్త ప్రాణాయామం చెప్పండి అంటే అది ఎక్కడి నుంచి చెప్తాం? కొత్త ముక్కు ఇవ్వండి, కొత్త చెవి ఇవ్వండి అంటే ఎక్కడి నుంచి అది? ఉన్నదే అదొకటి, దాంతోనే చేయాలంటే ఇట్లా. అందుకనే కొత్త కొత్తవి కొత్త కొత్తవి అనే వాళ్ళని మీరు ఎంటర్టైన్ చేయొద్దు, మీరు అట్లా అనుకోవద్దు. అదే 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 చెప్పిందే సాధన, చేసిందే చేస్తూ ఉండాలి. మంత్రము ఇస్తారు గురువుగారు, ఒకరోజు చేసుకుని మళ్ళీ గురువుగారి దగ్గరికి వెళ్ళి కొత్త మంత్రం ఇవ్వండి అంటే తంతారు. కొత్త మంత్రం ఏంటో నీకంటే సిద్ధి కావాలి కదా ముందు. ఆ మంత్రం ఏంటంటే రోజు ఇదే మంత్రం, 10 ఏళ్ళ నుంచి ఇదే మంత్రం చేస్తున్నాను, కాలేదు నీకు మంత్రసిద్ధి కాలేదు, ఏం చేయాలి? అందుకని అదే మంత్రం చేస్తూ ఉండాలి. అందువల్ల యోగంలో ఎప్పుడూ కూడా కొత్త పాత అనేది లేదు. మనకి ఏది సాధన చెప్పారో అది మనం సాధన చేసుకుంటూ ఉండాలి. అవన్నీ కొన్ని బయట వినిపిస్తూ ఉన్నాయి టీచర్లలో, అలాగే వచ్చే సాధకుల్లో. మేము అక్కడ అది చూసాము, ఇక్కడ ఇది చూసాము, వాళ్ళు ఇది చెప్తున్నారు, వీళ్ళు ఇది చెప్తున్నారు, అక్కడ అలా చెప్తున్నారు. మంచిది అన్ని చోట్ల నుంచి తీసుకోవటం తప్పులేదు, తీసుకోవాలి. కానీ మనది మర్చిపోయి మనం మంచిది తీసుకుంటామంటే అది కష్టమవుతుంది.